అందరికీ నమస్కారం. ఇది ఒక ప్రసిద్ధమైన మసీద్ అండి. దీనికి చాలా చరిత్ర కలిగినటువంటి మసీద్ ఇది. దీని ప్రక్కనే ఒక రకమైన మసీదు ఉంటుంది. అదే సునీల్ హీరోగా నటించిన మర్యాద రామన్న మూవీలో తీసినటువంటి మసీదు. ఇదిగోనండి, ఈ మసీదే మూవీలో తీసినటువంటి మసీదు. దీని యొక్క లోపలికి కూడా వెళ్ళి అన్ని విషయాలు తెలుసుకుందాం రండి. ఈ మసీదు మీదే షూటింగ్ చేస్తారు. ఒక పాలేరు బాబుతోటి సునీల్ అడుగుతాడు, ఈ పక్కనే మాకు రెండు ఎకరాల పొలం ఉంది, ఎకరం ఎంత పలుకుతుందంటావు అంటే ఆ పాలేరు అబ్బాయి అంటాడు, ఎకరం ముప్పై వేలు ఉంది స్వామి అంటాడు. అయితే దాన్ని అమ్మేయాలని వచ్చాను, కర్ణం గారు ఎక్కడ అని అడుగుతాడు. కర్ణం గారితో ఏం పని లేదండి, ఈ ఊళ్ళో రామినాయుడు అని ఉన్నారు, వారిని కలుసుకుంటే మీ పని పూర్తయిపోతుంది, ఇంకెవ్వరిని కలక్కలేదు స్వామి అని చెప్తాడు ఈ మసీదు దగ్గరే. ఈ మసీదు గండికోట గండికోటలో ఉందండి. ఇది జంబలమడుక్కి ముప్పై కిలోమీటర్ల దూరంలో గండికోట అని ఉంది. ఆ గండికోటలో ఉన్నటువంటి మసీదు ఇది. ఈ గండికోటను చాలామంది రాజులు పరిపాలించారు. మన తెలుగు రాజులు పరిపాలించారు, ముస్లిం రాజులు పరిపాలించారు. ఒకరి చేతిలోంచి ఒకరి చేతిలోకి మారుతూ ఎంతో వైభవాన్ని సంతరించుకున్నది. ఇక్కడ తెలుగు హిందూ రాజులు వచ్చినప్పుడు హిందూ దేవాలయాలు, ముస్లిం ముస్లిం రాజులు వచ్చినప్పుడు వారి యొక్క మసీదులు కూడా కట్టడం ఇక్కడ జరిగింది. ఇది ఎంతో చరిత్ర గల స్థలం అంతా ఇది. చూడండి, లోనకి వెళదాం. చూడండి, మసీదు లోపలికి వెళదాం ఇప్పుడు. ఈ మసీదు లోపల కూడా చాలా షూటింగ్ తీయటం జరిగింది. చాలా బాగుంటుంది. చాలా అద్భుతంగా ఉంది కదా. ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరు ఇందులో ప్రార్థనలు ఏం చేయట్లేదు.
ఈ మసీదు చాలా అందంగా ఉందండి. ఎన్నో వందల సంవత్సరాలు అయినా కూడా చాలా అందంగా కనబడుతుంది. అద్భుతంగా ఉంది కట్టారు. ఈ రోజుల్లో ఇలా కట్టాలంటే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. చూడండి ఎంత అందంగా ఉన్నదో. ఇక్కడ మనం ఏది మాట్లాడినా రీసౌండ్ వస్తుంది, గమనించండి. దీని యొక్క నిర్మాణం ఆ రోజుల్లో అంత అద్భుతంగా చేశారు. చిన్నగా మాట్లాడినా పెద్దగా మాట్లాడినట్టు సౌండ్ వస్తుంది. అదే ఇక్కడ పూర్వకాలం ఉన్నటువంటి నిర్మాణ శైలిలో గొప్ప విశేషం. మైకులో మాట్లాడినట్టు వస్తుంది చూడండి. హలో, ఎంతో కష్టపడి ఈ వీడియో తీశాను. ఒక్క లైక్ ఇవ్వండి చాలు. లైక్ చేయడం మర్చిపోకండి. ముందు లైక్ కొట్టండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మసీద్ చుట్టూ తిరుగుదాం రండి. ఈ వీడియో మీకు తప్పనిసరిగా నచ్చుతుంది, అందులో ఏమాత్రం సందేహం లేదు. చూడండి ఎంత బాగుందో, వ్యూ చాలా బాగుంది కదా. ఇదంతా మసీదేనండి, చూడండి.
మసీదుకి ఇక్కడ వాటర్ ఫౌంటైన్ ఉంది చూడండి. అన్నీ దర్బార్ చిహ్నంతో గదులు గదులు గదులుగా మసీదు చుట్టూ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పట్లో వచ్చినటువంటి యాత్రికులందరూ ఉండడానికి అలా నిర్మించి ఉండవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఏమంటారో మీరు కామెంట్లో తెలియచేయండి. చూడండి, ఇది మసీదు వెనక భాగం. ఎవ్వరూ లేరు ఇక్కడ, చాలా సైలెంట్గా ఉంది. ఒంటరిగా వస్తే కొద్దిగా భయం కూడా వేస్తుంది, కానీ నేను ఒంటరిగానే వచ్చాను, ఎవరూ లేరు నాకు తోడు. చూస్తున్నారుగా వీడియోలో. ఇదేనండి మర్యాద రామన్న సినిమాలో తీసినటువంటి మసీదు. సునీల్ ఈ మసీదు పక్క నుంచి వెళుతూ ఉంటాడు, మీరు చూస్తారు, గమనిస్తారు. హైదరాబాద్ నుంచి వచ్చారా? ఎంతమంది కార్లో వచ్చారా? పెళ్ళికని వచ్చారా లేకపోతే వేరే మామూలుగా చూడడానికి వచ్చారా? ఏమేం చూశారు? మన యూట్యూబ్ ఛానల్ చూస్తా. ఇంకా ఏమేమి చూస్తారు దగ్గరలో?
బెల్లం కేవ్స్ పోదామని ప్లాన్.
బెల్లం కేవ్స్ బాగుంటాయి, చూసాను నేను కూడా. ఇదేనండి మసీదు, ఇది చూసేసాం. నెక్స్ట్ పెన్నా నది యొక్క అందచందాలు చూడటానికి వెళదాం రండి. మర్యాద రామన్నలో తీసినటువంటి మసీదు ఇదేనండి. సునీల్ అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఈ సీను సేమ్ ఇలాగే ఇదే యాంగిల్లో తీయటం జరిగింది, ఒకసారి చూడండి. ఆ వెనకాల టెంపుల్ ఉంది, గోపురం. బాగుంది కదా వ్యూ. ఇప్పుడు మసీదు చూసామండి. పెన్నా నదికి బయలుదేరి వెళ్తున్నాము. ఇప్పుడు పెన్నా నది అందాలు చూద్దాం రండి.
ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. మీరు ఇంటి దగ్గరే ఉండి అనేక క్షేత్రాలను, ప్రదేశాలను చక్కగా చూడడానికి మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. రాబో వీడియోలు చాలా మంచి మంచి వీడియోలు ఉన్నాయి, మిస్ కావద్దు. Thank you very much. Bye.